హలో అండి, welcome back to our channel. ఈ వీడియోలో సాంబార్ ఇడ్లీ ఎలా చేయాలో చూద్దామండి. ఇది సౌత్ ఇండియన్ ఫేమస్ బ్రేక్ఫాస్ట్. ఇది ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా ఒక బౌల్లో 3 గ్లాసుల రేషన్ బియ్యం తీసుకోవాలండి. ఇందులో రాళ్ళు లేకుండా శుభ్రం చేయాలండి. 3 నుండి 4 సార్లు క్లీన్ చేయాలండి. ఇందులో ఎక్స్ట్రా వాటర్ పోసి నానబెట్టేయాలండి. ఏ గ్లాస్లో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్లో 1 గ్లాస్ ఉద్దిపప్పు తీసుకోవాలండి. ఇది కూడా 3 నుండి 4 సార్లు క్లీన్ చేసి వాటర్ పోసి ఒక 7 గంటలు నానబెట్టాలండి. చూసారు కదండి ఎంత బాగా నానిందో ఈ బియ్యం. ఈ బియ్యంని ఒకసారి క్లీన్ చేసుకోండి. ఉద్దిపప్పును కూడా ఒకసారి క్లీన్ చేసుకోండి. మిక్సీ జార్లో ఉద్దిపప్పులో కొద్ది కొద్దిగా వాటర్ వేసి మిక్సీ పట్టాలండి. ఇలా మెత్తగా ఉండేలాగా ఇది ఒక బాక్స్లో వేసుకోవాలండి. అదే మిక్సీ జార్లో బియ్యం కూడా వేసి మెత్తగా రుబ్బుకోవాలండి. అందులోనే 1 కప్ అటుకులు లేదా రైస్ని చల్లార్చి వేసుకోవాలండి. ఆ పిండిని కూడా ఈ బాక్స్లో వేయాలండి. ఈ పిండిని చేతిలోనే బాగా కలిపి 10 నుండి 12 గంటలు రెస్ట్ ఇవ్వాలండి. చూడండి, తెల్లవారి చూసేసరికి ఎంత బాగా ఉబ్బి ఉందో. మనకు ఎంత కావాలో అంత పిండిని ఒక బౌల్లో తీసుకోవాలండి. మిగతావి ఫ్రిడ్జ్లో స్టోర్ చేయండి. పిండిలో 1 స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ వంట సోడా వేయాలండి. ఈ వంట సోడా ఇలానే వేయకండి. ఒక బౌల్లో వేసి అందులో కొద్దిగా నీళ్లు పోసి బాగా కలిపి ఈ పిండిలో పోయాలండి.
ఇలా చేయడం వల్ల పిండిలో బాగా కలుస్తుందండి. అక్కడక్కడ ఎల్లోగా లేకుండా ఇడ్లీ బాగా వస్తుందండి. ఇడ్లీ ప్లేట్స్కి తీసుకొని అందులో నూనె బాగా అప్లై చేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల ఇడ్లీ ప్లేట్స్కి అతకకుండా నీట్గా వస్తుందండి. ఈ ప్లేట్లో ఒక గరిటె పిండి పోయాలండి. ఇడ్లీ పాత్రలో నీళ్లు బాగా బాయిల్ అయ్యేటప్పుడు ఇడ్లీ ప్లేట్స్ పెట్టాలండి. 10 నిమిషాలు ఇడ్లీ ఉడికించాలండి. ఈ ఇడ్లీ అయ్యేలోపు దీనికోసం సాంబార్ చేసుకుందామండి. ఈ సాంబార్ కోసం పావు కప్పు కందిపప్పు తీసుకోవాలండి. కందిపప్పు బదులు పెసరపప్పు కూడా తీసుకోవచ్చు. 2 సార్లు కడిగి పెట్టుకోవాలండి. అందులో హాఫ్ కప్ ఉల్లిపాయలు, హాఫ్ కప్ టమాటో, 5 పచ్చిమిర్చి, 6 వెల్లుల్లి, కొద్దిగా కరివేపాకు, చిటికెడు పసుపు. మనం ఏ కొలతలో పప్పు తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు నీళ్లు పోయాలండి. ఇది ఒక 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. పప్పు చూడండి ఎంత బాగా ఉడికిందో. దీన్ని పప్పు గుత్తిలో కూడా ఎనపచ్చు. మనం చేసే సాంబార్కి పప్పు మెత్తగా కావాలండి. అందువల్ల నేను మిక్సీ వేస్తున్నాను. చూడండి ఎంత మెత్తగా పేస్ట్ అయిందో. ఇలా మిక్సీ చేసి పక్కన పెట్టాలండి. ప్యాన్ వేడయ్యాక 2 గరిటెల నూనె వేసి అందులో ఆవాలు పావు టీ స్పూన్, మెంతులు పావు టీ స్పూన్, 2 ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువ. ఈ ఇంగు వల్ల సాంబార్ టేస్ట్గా ఉంటుందండి. హాఫ్ కప్ సన్నగా తరిగిన ఉల్లిపాయలు, అందులోనే కొద్దిగా కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా మిక్సీ పట్టిన పప్పుని ఇందులో పోయాలండి. ఈ ఇడ్లీ సాంబార్ అనేది మనకి పలచగా కావాలండి. అందువల్ల హాఫ్ లీటర్ వరకు నీళ్లు పోయాలండి. అందులో 1 టీ స్పూన్ సాంబార్ పౌడర్, రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలపాలండి. సాంబార్ని ఒక 5 నిమిషాలు మూత పెట్టి బాగా ఉడికించాలండి.
ఇలా బాగా ఉడికిన తర్వాత అందులో కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర వేసి బాగా మిక్స్ చేయండి. అంతే అండి, వేడి వేడి సాంబార్ రెడీ. చూడండి, 10 నిమిషాలు ఉడికించిన ఇడ్లీలు ఎంత మెత్తగా ఉందో చూడండి, ఎంత స్పాంజీగా ఉన్నాయి. నేను చెప్పిన కొలతలతో మీరు ఇదే విధంగా చేశారనుకోండి, మీకు కూడా స్పాంజీ స్పాంజీ ఇడ్లీలు వస్తాయండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఈ ఇడ్లీలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ డిన్నర్లో కానీ తినచ్చండి, చాలా బాగుంటుంది. ఈ సాంబార్ ఇడ్లీ పిల్లల నుండి పెద్దల వరకు ఎంతో ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.